ఒక సుందరమైన అడవిలో పావురాల గుంపు ఆనందంగా జీవించేది. ప్రతిరోజూ అవన్నీ కలిసి ఆహారం కోసం ఎగిరి వెళ్ళేవి. ఒక ఉదయం పెద్ద వటవృక్షం క్రింద చాలా గింజలు చల్లబడి ఉన్నాయని పావురాలు చూశాయి. అవి ఆకలితో ఉత్సాహంగా కిందకు దూకాయి. కాని పావురాలు నేలమీద రాగానే వేటగాడి పెద్ద వలలో చిక్కుకున్నాయి. ఆ సమయంలో పావురాల నాయకుడు అన్నాడు, భయపడకండి, మనమంతా కలిసి ప్రయత్నిస్తే తప్పించుకోగలం. అన్ని పావురాలు జాగ్రత్తగా విన్నాయి. నాయకుడి సంకేతంతో అన్ని పావురాలు ఒకేసారి రెక్కలు బలంగా కొట్టాయి. వల ఆకాశంలో లేచిపోయింది. వేటగాడు ఆశ్చర్యపోయాడు. పావురాలను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. కాని అప్పటికే ఆలస్యమైంది. అవి అటవి దాటి తమ మిత్రుడైన తెలివైన ఎలుక గుహ దగ్గరకు ఎగిరి వచ్చాయి. వెంటనే వచ్చి తన పదునైన పళ్లతో వల కొరికి కోసింది. కొద్దిసేపట్లో పావురాలన్నీ స్వేచ్ఛగా అయ్యాయి. పావురాలు ఎలుకకు thanks చెప్పి ఇకపై లోభనికి లోను కాకూడదని మాటిచ్చాయి. అప్పటినుంచి పావురాలు, ఎలుక మంచి మిత్రులుగా మిగిలిపోయారు. ఈ కథ ద్వారా ఐకమత్యమే శక్తి. నిజమైన మిత్రుడు కష్టకాలంలో సహాయం చేస్తాడు.